హాయ్ అండి, welcome to Devi lifestyle. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలోకి ఇదే ఫస్ట్ టైం వచ్చినట్టయితే మీరు అందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూడగానే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ప్రొఫెషనల్ కోర్స్ నేర్చుకునేటప్పుడు ఈరోజు ఫ్లవర్స్ అల్లడం అన్నమాట. ఎలా చేసాము ఏంటనేది వీడియో ఉంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తప్పనిసరిగా చూడండి. మాకు అక్కడ నేర్పించే వాటిలో ఇదొకటి అనమాట, ఫ్లవర్స్ డే. మొత్తం అన్నీ కూడా అల్లడం ఇదంతా ఉంటుందండి. ఇక్కడ చూడండి, నేను నాకు అసలు రాలేదు అల్లడము, మా వాళ్ళందరూ సపోర్ట్ చేస్తూ ఉంటారు. మనకి వచ్చేదాకా అలా అల్లి ఇప్పించి అల్లిస్తూ ఉంటారనమాట. అయితే ఫస్ట్ అయితే మేడం చెప్తూ ఉంటారు, ఈవిడేనండి రమేష్ అకాడమీకి మేడం అనమాట. అంటే రమేష్ గారి వైఫ్ ఈవిడ. అయితే ఈవిడే ఎక్కువ మట్టుకు చూసుకుంటూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఆవిడే చూపిస్తున్నారు ఈరోజు ఎలా ఫ్లవర్స్ అన్నీ మనం మాల కట్టాలి ఏంటి అంటే, వేణు అంటారు కదా, మనకి పెళ్లి కూతుర్లకి పెడతారు కదండి లైన్లు, ఆ లైన్స్ వేయడం అనమాట, అల్లడము. అదంతా కూడా ఈరోజు మాకు ఉంది క్లాసు. చాలా బాగా అనిపించింది అల్లుతుంటేని, ఎంత ఈజీగా ఎంత బాగా అల్లారు అనేసి అనిపించింది. మొత్తం అంతా కూడా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అయితే. మీరు లైక్ చేయకపోతే కనుక లైక్ అయితే తప్పనిసరిగా ఇవ్వండి ఫ్రెండ్స్, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి అన్నీ కూడా తెప్పించారు ఈరోజు. మొత్తం అంతా కూడా వాళ్ళే ఇస్తారనమాట అండి, మనం జస్ట్ వెళ్ళడమేని. ఇదిగోనండి, ఇవన్నీ కూడా తీస్ తీసుకొచ్చారు. ఇవన్నీ మేము అందరికీ అన్నీ ఇస్తారనమాట, అల్లి చూపించాలి. ఇదిగోనండి, నేనైతే ఇలా అల్లుకుంటూ వెళ్ళిపోయాను. చాలా బాగుంటుంది ఈ అల్లడం అనేది. ఇది అందరికీ మీకు కూడా చూపిస్తున్నాను ఎలా అల్లాలి అనేది కూడా చూడండి. ఇంతేనండి, సింపుల్. కానీ ఒక్క లైన్లో రావన్నమాట, రౌండ్గా వచ్చేస్తాయి, ఇలా బంతిలాగా ఉంటుంది అనమాట ఈ వేణు అయితేని. మనం హెయిర్ అంటే పెళ్లి కూతురికి జడ వేసిన తర్వాత ఇలా జడ చుట్టూ అన్నట్టుగా పైకి పెడుతూ ఉంటాం కదా, అలా అన్నమాట అండి. దానికోసమని ఇవి తయారు చేస్తూ ఉన్నాము. ఇలా కూడా మామూలుగా వాళ్ళు రెడీమేడ్గా తెచ్చుకోకపోతే మేము కూడా రెడీ చేసి ఎలా పెట్టాలనేది, రెడీ చేయాలనేది ఈరోజు వీడియో అనమాట. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. చాలా షార్ట్ వీడియోగా చేసి పెడుతూ ఉన్నాను. ప్లీజ్ మన ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. చూడగానే ఒక లైక్ ఇవ్వడమే మీరు నాకు సపోర్ట్ చేసినట్టు అనమాట. ఓకే, వీడియో అంతా చూసేయండి, ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? మనకి లాస్ట్ వచ్చేసి ఎలా చేసాము ఏంటనేది కూడా చూసేయండి. ఓకే అండి, కంప్లీట్గా చూడండి, చూడగానే లైక్ ఇవ్వండి.